ఏపీలో పెన్షన్ల పంపిణీపై ఈసీ ఆదేశాలపై స్టే కోరుతూ కొందరు పెన్షన్దారులు వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఈసీ తీసుకున్న చర్యలు సమర్థించింది. కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు సరైనవేనని ధర్మాసనం అభిప్రాయపడింది. వాలంటీర్లతో పెన్షన్లు పంపిణీ చేయడాన్ని ఈసీ అడ్డుకుంది. ఈ నిర్ణయాన్ని గుంటూరుకు చెందిన కొందరు మహిళా పెన్షనర్లు హైకోర్టులో సవాల్ చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో పెన్షన్ టెన్షన్ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు మధ్యాహ్నం నుంచి పెన్షన్లు ఇచ్చేందుకు సర్కారు మార్గదర్శకాలను జారీ చేసింది. ఎవరైతే అతి కష్టం మీద రాలేనటువంటి పరిస్థితి ఉంటుందో, ఆపరేషన్లు చేసుకున్నటువంటి వారు ఉంటారో, వృద్ధులు ఉంటారో, వయోవృద్ధులు ఉంటారో, ముందుకు కనీసం అడుగు వేయలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి వాళ్ళకి స్వయంగా ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చే విధానాన్ని అమలు చేస్తున్నారు. ఆ తర్వాత కొంతవరకు కూడా సచివాలయాలకు వస్తే అక్కడ నేరుగా పెన్షన్ చేతికి అందించేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పుడు మరి కాసేపట్లో ఈ ప్రక్రియ ప్రారంభమయ్యేటువంటి నేపథ్యంలో హైకోర్టులో వేసినటువంటి పిటిషన్కి సంబంధించి కుంచునపల్లికి చెందినటువంటి ఒక మహిళ వేసినటువంటి పిటిషన్కి సంబంధించినటువంటి విచారణ జరిగింది. ఈ విచారణని హైకోర్టు ఏదైతే ఈసీ తీసుకున్నటువంటి నిర్ణయం, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సమర్థించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా వాలంటీర్లు ప్రభుత్వం తరపున అదేవిధంగా పార్టీకి వారధిగా ఉంటూ వాలంటీర్లే స్వయంగా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేటువంటి సమయంలో ఉంటుంది. కాబట్టి ఈ నెల వచ్చే నెల అత్యంత కీలకమైనటువంటి ఎన్నికల సంగ్రామం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఏదైతే ఈసీ తీసుకున్నటువంటి నిర్ణయం, వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశాలపై తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని పూర్తిగా సమర్థించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పిటిషన్ని తొలగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వ్యవహారం ఒక రకంగా అటు రాజకీయంగా కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎన్నికలకు సంబంధించి ఈ నెల వచ్చే నెల కూడా పెన్షన్కి సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదంతా ఎన్నికల టైం కాబట్టి ఎన్నికల మూడ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే మోడ్ ఆఫ్ కాండక్ట్ రూల్కు సంబంధించినటువంటి అంశాలు కూడా మిళితమై ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇందుకు సంబంధించినంత వరకు కూడా ఈసీకి చాలా సీరియస్గా నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ కూడా చేసింది. ఏదైతే అధికారులు నిర్లక్ష్యం వహించినప్పటికీ కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలను పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి తాజా తీర్పుతో ఒక రకంగా సంచలనంగా మారింది. ఇంకోవైపు మధ్యాహ్నం నుంచి జరిగేటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. స్వయంగా సిఎస్ కూడా ఆయా జిల్లా కలెక్టర్లకి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలను కూడా జారీ చేశారు. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం లంచ్ టైంకి పూర్తిగా క్యాష్ ఏదైతే ఉందో ఆ క్యాష్ మొత్తం సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బందికి వస్తుంది. అక్కడి నుంచి సచివాలయాలకు వచ్చినటువంటి వాళ్ళకి సచివాలయాల్లోనే అర్హులైనటువంటి వారికి పెన్షన్లు ఇస్తారు. అదేవిధంగా నడవలేనటువంటి వారు, వయోవృద్ధులు, ఆపరేషన్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇంటికి తీసుకెళ్లేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో కీలకమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన అటు రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ అధ్యక్షతన జిల్లా కలెక్టర్కి స్పెషల్గా కూడా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా పూర్తిగా వాలంటీర్లకు సంబంధించినటువంటి చేతుల మీదుగానే పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగింది ఈ 50 నెలలకు పైగా. ఇప్పుడు ఈ 2 నెలలు మాత్రం చాలా కీలకంగా ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాలంటీర్లు వాళ్ళు చేతుల మీదుగా జరిగేటువంటి ప్రక్రియ కాబట్టి దీనిపైన చర్యలు ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయంతో ఇప్పటికే టీడీపీ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. నేరుగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారంపైనే ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార ఆర్భాటాలు మొత్తం వ్యవహారం ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో పెన్షన్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ఈ 2 నెలల పాటు 1 నుంచి ప్రతి నెల కూడా 1 నుంచి 3 తారీఖు లోపు జరిగేటువంటి ప్రక్రియ ఇప్పుడు ఆర్థిక సంవత్సరం స్టార్టింగ్ అవుతున్నటువంటి నేపథ్యంలో 3వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నటువంటి సిచ్యువేషన్. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఈ రోజు స్టార్ట్ అయ్యేటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ 6వ తారీఖు లోపు పూర్తి చేయాలన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఈసీ నుంచి వచ్చాయి. ఆ మేరకు సిఎస్ కూడా జిల్లా కలెక్టర్లకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ఈ వ్యవహారం ప్రక్రియ ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం మిళితమైనటువంటి నేపథ్యంలో పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి అంశం ఒకవైపు అయితే, ఇంకోవైపు న్యాయస్థానాన్ని ఆశ్రయించి వాలంటీర్లు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలపైన ఎందుకు వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ చేయించకూడదు అన్నటువంటి ఒక పిటిషన్ దాఖలైనటువంటి పరిస్థితి. దీన్ని విచారణ చేసిన తర్వాత ఈసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ ఈసీ నిర్ణయాన్ని సమర్థించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక సిఎస్ అధ్యక్షతన ప్రత్యేకమైనటువంటి కమిటీ కూడా సమావేశమైంది. ఆయా జిల్లా కలెక్టర్లు కూడా ఆ సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే జరిగేటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ దాదాపుగా ఈ 3 రోజుల్లో పూర్తి చేయాలన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీలో వచ్చేటువంటి సమస్యలు ఎలా ఉండబోతున్నాయి, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక జిల్లాల్లో నియోజకవర్గాల్లో కూడా పెన్షనర్లు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. 1వ తారీఖు రావాల్సినటువంటి పెన్షన్ 3వ తారీఖు అయినా కూడా రాలేదు. 3వ తారీఖు కూడా ఇప్పటికీ ఇంకా పెన్షన్ చేతికి అందనటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దీంతో పెన్షన్ రాదు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కూడా కొంతవరకు ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం పూర్తిగా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆయా జిల్లా కలెక్టర్లకు కూడా పూర్తిగా మార్గదర్శకాలు జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హులైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఎలాగైతే పెన్షన్ అందుతుందో అదే రీతిలో పెన్షన్ అందజేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి భయాందోళన కావచ్చు, వైద్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, వయసు రీత్యా వచ్చినటువంటి ఇబ్బందులు కొంతవరకు ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కావచ్చు, ఒంటరిగా నివసించే వారు కావచ్చు, పెన్షన్ అనేది చాలా కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉంటారో ఆ సచివాలయ సిబ్బంది మాత్రం చాలా కీలకమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఇప్పటికే వాళ్ళకి బిఎల్ఓలుగా కూడా కొంతమందికి బాధ్యతలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇటు వాళ్ళపైన కూడా కొంతవరకు పని ఒత్తిడి పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ 2 నెలలు మాత్రం కొంతవరకు కూడా పని ఒత్తిడి ఉండేటువంటి పరిస్థితి ఉందన్నటువంటి ఒక సంకేతాన్ని ముందుగానే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి కూడా జిల్లా కలెక్టర్ నుంచి, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నుంచి, ఆర్టీఓ నుంచి కూడా స్పష్టమైనటువంటి సమాచారం వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం ఒక రకంగా రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇటు సిఎస్ నేతృత్వంలో జిల్లా కలెక్టర్లు కూడా పెన్షన్ల పంపిణీ కూడా ఒక సవాలుగా మారినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి కూడా ఇస్తామని చెప్పారు. ఉదయం బ్యాంకులకు వెళ్ళి ఆర్థిక సంవత్సరం తర్వాత లావాదేవీలు జరుగుతున్నాయి కాబట్టి బ్యాంకులకు వెళ్ళి సచివాలయ సిబ్బంది డబ్బులు తీసుకోవాలి. అక్కడి నుంచి తీసుకొచ్చి సచివాలయాల్లో ఒక ఎవరెవరు వస్తారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ అంశం ఒక రకంగా రాజకీయంగా కూడా అటు ప్రభుత్వానికి కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో వచ్చేటువంటి ఎన్నికల్లో వచ్చే నెల కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుందన్నటువంటి ఒక సమాచారాన్ని ముందుగానే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కూడా అర్హులైనటువంటి పెన్షన్లు అందుకునేటువంటి వాళ్ళు కూడా స్పష్టమైనటువంటి సమాచారం ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Sunitha.
Right, thank you Harish.